Hi, welcome to JaSi Foods and Home Remedies. సమ్మర్లో ఐస్ క్రీమ్స్లో చాలా వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటామన్నమాట. అందులో ఒకటైన guava icecream ఈరోజు నేను చూపించబోతున్నాను. అసలే చాలా natural and home made ice creams అనుకుంటూ మార్కెట్లో చాలా బ్రాండ్స్ వచ్చాయి. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఒక గిన్నెలో 1 కప్ పాలు యాడ్ చేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఈలోపు ఇంకొక హాఫ్ కప్ మిల్క్లో మీరు ఒక 4 tablespoons milk powder add చేసుకోండి. ఇందులోనే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు ఉండలున్నాయని ఏం ప్రాబ్లం లేదు. దీన్ని మనం పాల్లో యాడ్ చేసుకున్న తర్వాత అది క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఆ ఉండలు కూడా ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతాయి. పాలు ఒక మరుగు వచ్చిందనగా ఈ మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని పాల్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీన్ని క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు బాయిల్ చేసుకోండి. మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ కూడా ఇప్పుడే చూసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో 6 టీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒకవేళ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ జామ పండు ఇలాగా పీసెస్గా కట్ చేసుకోండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే ఒక 2 జామ పండ్లు తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ మిక్చర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు 3 టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కప్ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను 3 డ్రాప్స్ పింక్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇది టోటల్ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పర్లేదు. నెక్స్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకోండి. 8 అవర్స్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే guava icecream రెడీ అయిపోయింది. మనం ఇంట్లో ఉండే ఈజీగా అవైలబుల్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఫ్రూట్స్తో ఈజీగా చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Until next video, take care and bye.